అందరికీ నమస్కారం. నేను మీ kandagatla parashuram nethaను. ఈరోజు ఒక చిట్టి కథ తెలియపరుస్తాను. ఒక తల్లి కూర వండటం కోసం చేపను సిద్ధం చేస్తుంటే చిన్న పాప అది గమనిస్తుంది. అమ్మ చేప తలను తోకను కోసి పారేసి చేపను పెనం మీద పెట్టింది. చేప తల తోక ఎందుకు కోసేసావమ్మా అని అడిగింది చిన్న పాప. అమ్మ కొద్దిసేపు ఆలోచించి, నేను ఎప్పుడు ఇలాగే చేస్తాను, మీ అమ్మమ్మ కూడా ఇలాగే చేస్తూ ఉండేదని చెప్పింది. సమాధానం సంతృప్తిగా లేనందున చేపను వేయించే ముందు తల తోక అమ్మమ్మ ఎందుకు తీసేస్తుండేదో తెలుసుకోవాలని పాప అమ్మమ్మ ఇంటికి వెళ్ళి అడిగింది. అమ్మమ్మ కాసేపు ఆలోచించి, ఏమోనే నాకు కూడా తెలియదు, మా అమ్మ ఎప్పుడు ఇలాగే చేస్తుండేది అని జవాబిచ్చింది. అమ్మమ్మను వెంటబెట్టుకొని పాప తాతమ్మ దగ్గరకు వెళ్ళి అదే ప్రశ్న వేసి జవాబు అడిగింది. తాతమ్మ కొద్దిసేపు ఆలోచించి, ఎందుకంటే నా పెనం చిన్నది కాబట్టి మొత్తం చేపను పెట్టడానికి అది సరిపోయేది కాదు కనుక అని చెప్పింది బోసి నోటితో నవ్వుతూ. నమ్మకాలు ఇలాగే ఏర్పడ్డాయి. ఏమంటారు? సమయాన్ని బట్టి సందర్భాన్ని బట్టి మనం మారుతుండాలి. పాత పద్ధతులు ఆచారాలను మార్చుకుంటూ ఉండాలని తెలియజేసేందుకే ఈ చిట్టి కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, బాగా నచ్చితే షేర్ చేయండి. దయచేసి సబ్స్క్రైబ్ చేయడం మరవకండి. మరో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.